మామ మనకైతే ఇలా ఒక మూడు ఎకరాలు అయితే రోడ్డు పెట్ట ఇరవై కొట్టని ఆర్డర్ వచ్చింది పత్తికి. పత్తి కట్టే మామ. ఇక అది పీకి నూకే బదులు మళ్ళీ ఇరవై కొట్టే బదులు సపరేట్గా రోడ్డు పెట్ట కొడితే అయిపోతుంది మన ఆసాం చెప్పాడు. ఆసాం అంటే ఎవడు కాదు, మా దోస్తు గాడు, బాడుకోగాడు. వాడు వస్తాను వస్తానన్న మామ, అందుకే దోస్తు పోవద్దు, వస్తాను వస్తాను చిలకల రారా, చిలకలకు వచ్చే అందరూ నేను అడుగు పెట్టి అందరూ నేను ఉంటా అని చెప్పాడు. వాడు తీరే సమయానికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. టైం అయితే పెట్టుకున్నాం మామ, మనం వాట్సాప్ చేసాను దంచుతానా పోతే ఆకలి అవుతుంది. ఇక్కడ ఎక్కడో ఇరవై డారాల దూరంలో ఉన్నా ఈ జంగల్ నన్ను ఎవరైనా కిడ్నాప్ చేసినా దిక్కేలేదు, అంత దూరంలో ఉన్నా. అరే రారా అని ఫోన్ చేద్దామంటే వాడు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక మా పిల్లగానికి అయితే ఫోన్ చేసిన, ఇంత బువ్వ పట్టుకురారా, అట్లా చల్లగా థమ్స్అప్ పట్టుకురారంటే పట్టుకొస్తాడు. పాపం వీడు ఎక్కడి నుంచో దూరం నుంచి కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తాడు. వీనికైతే ఒక బుక్క థమ్స్అప్ ఎక్కువ పోయాను. నిజంగా మామ ఇంట్లో కూర్చున్న ఇట్లా ఇంత మంచిగా తినము. ఇప్పుడు మన దగ్గరికి గిన్నెలు, గిలాసులు, ప్లేట్లు, థమ్స్అప్ బాటిల్, నీళ్ళు ఇవన్నీ మన దగ్గరికి పట్టుకోవచ్చు. ఇంటికాంటే ఇంత మంచిగా ఎవరు తెచ్చిపెట్టరు, ఇంట్లో అసలు ఎవరు కూడా ఏ చేయరు మామ అంత మంచిగా. అందుకే బయటనే మంచిగా సంతోషంగా అనిపిస్తుంది మామ మాకైతే. హ్యాపీ. ఇట్లా మనం బయట కూర్చొని ఇంత పచ్చడి వేసుకొని తినా కానీ కమ్మంగా ఉంటుంది మామ నిజంగా.
తింటాం మేము.
మేమైతే ఇక రోడ్డు ఇటు పక్క కొడతాను, అటు మా తమ్ముడు గాడు అయితే ఒక పక్క పొరకైతే వీక్తాడు. రారా తమ్మి అని ఫోన్ చేసే వానికి. మా తమ్ముడైతే ఆగా మేఘాలలో ఉరుకొస్తాడు. అన్న పిలిచిన సంతోషంతో ఎర్ర టెండలో నిమ్మలం కూర్చొని ఒక థమ్స్అప్ తాగుదాం రా అని పిలిచిన.
మా బ్రో తెప్పించాడు చల్ల చల్లగా థమ్స్ అప్.
మామ బండికి అయితే ఇంకో పిల్లగాని ఎక్కించిన, మళ్ళీ బండి నడిపే పిల్లగాని అయితే మళ్ళీ తీసుకొచ్చిన. మీకు పెగ్గు పోయాలి కానీ మేము తాగుతా కరెక్ట్ కాదు కదా, వానికో పెగ్గు పోసినా మేము మనిషికో పెగ్గు అయితే చేసినాం మామ. పెద్ద బాటిల్ థమ్స్అప్ నలుగురు మనుషులం అయితే తాగినాము. ఇక మొత్తానికి అయితే ఇవాళ ఒక ఎనిమిది గంటలు అయితే కొట్టిన మామ. మళ్ళీ అయితే కల్టివేటర్ తట్టించిన. ఇప్పుడు కల్టివేటర్ తట్టించినాక వీడియో అయితే తీయలే మామ, గీడికి అయితే ఎనపు. తర్వాత మళ్ళీ రేపటి ముచ్చట రేపు చూసుకుందాం ఇక. రైట్ మామ, మంచి మంచి వీడియోలతో మంచిగా మళ్ళీ వస్తా. జర మంచిగా చూడుర్రి, లైక్ చేయరి.